హాయ్ అండి, పులిహోర అన్నం కోసం అయితే స్టవ్ పైన కళాయి పెట్టుకున్నాను. ఒక 2 స్పూన్ల వరకు పాలమిగడ వేసుకున్నాను. చాలామంది అడుగుతున్నారు, పాలమిగడతో వంటలు ఎందుకు బంద్ చేశారండి, మేము మీ వంటలు తిని బరువు తగ్గాము, అట్లా మీరు చూపించే వంటలు మేము ఇంట్లో చేసుకొని మళ్ళీ బరువు తగ్గాము, ఇప్పుడు మళ్ళీ మీరు ఆయిల్ వేసి ఎక్కువగా వండుతున్నారంటే, నేను గానుగ నుంచి తెచ్చుకున్న ఆయిలే వాడతాను. అట్లానే నేను కొబ్బరి నూనె ఎక్కువ యూజ్ చేస్తానండి, బరువు ఏం పెరగరు కొబ్బరి నూనెతో. పాలమిగడ అనేది నాకు కొంచెం ఇంట్లో మా మనవరాలు ఉంది కాబట్టి ఎక్కువగా చపాతీల పైన పాలమిగడ బెల్లం వేసుకొని తింటుంది తను, అందుకనే ఇంకా తగ్గిపోయింది పాలమిగడ, అందుకనే వండట్లేదు. అంతేగాని ఎవరు ఇంతకుముందు చేసినట్టు మీ దగ్గర పాలమిగడ ఉంటే ఇలా వండుకోండి, ఏ కర్రీస్ అయినా బాగుంటుంది. నేను ఇప్పుడైతే పులిహోర అన్నం చేస్తున్నాను. కొద్దిగా పాలమిగడ, ఆవాలు, జీలకర్ర, కాజు, శనగలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంగువ, శనగపప్పు వేసుకున్నాను. ఇలా చింతపండు గుజ్జేసి దగ్గర పడిన తర్వాత చల్ల చేసుకున్న అన్నం వేసుకొని దాంట్లో కొంచెం పుట్నాల పొడి కూడా వేసుకుంటే బాగుంటుంది. పుట్నాలు నువ్వులు పొడి చేసుకున్నది వేసుకున్నాను నేను. బరువు తగ్గాలి అనుకునేటప్పుడు ఒక కొద్దిగా ఏదైనా ఒక కప్పు పెట్టుకొని ఆ కప్పుతో కప్పుడు రైస్ అయినా తీసుకోవచ్చు. లేదు మేమంటే ఏదైనా ఉప్మా అయినా లేదంటే రాగి పిండి, ఇప్పుడు అన్ని సిరిధాన్యాలు వచ్చేసాయి, కొర్రలు, అరికెలు ఇవన్నీ కూడా వచ్చేసాయి కాబట్టి ఏవైనా ఒక కప్పుతో కప్పుడు తీసుకొని డైలీ వాకింగ్ ఎక్సర్సైజ్ చేసుకుంటే ఈజీగానే తగ్గిపోతారు. అది పెద్ద కష్టమేం కాదు, తగ్గడం ఈజీ అండి, లావు అవ్వడమే కష్టం నన్ను అడిగితే. ఎందుకంటే ఎక్కువగా తింటే కడుపు పెయిన్ వస్తుంది ఒకటి, ఎక్కువగా తినకపోవడమే మంచిది. లైట్గా మనకి ఎంత అవసరమో అంతే తింటే ఎక్కువగా ఆయిల్ వేసుకోకుండా బాగానే ఉంటుంది. ఎక్కువ అయితే కొబ్బరి నూనెతో వంటలు తింటండి అసలు ఒళ్ళు అనేది పెరగదండి, బాగుంటుంది ఆరోగ్యానికి కూడా. మనకి కొబ్బరి అన్న మనం ఎక్కువగా కొబ్బరి యూజ్ చేస్తాం కాబట్టి కూరల్లో కానీ రైస్లో కానీ కొబ్బరి వేసినంత మాత్రాన ఆ స్మెల్ ఎక్కువ రాదు, లైట్గా ఉంటుంది, బాగుంటుంది కొబ్బరి స్మెల్. అండి, బెండకాయలు మన పెరట్లోనివే, రోజుకి ఒక పావు కిలో అయితే ఇచ్చేస్తున్నాయి. లేతగా భలే ఉన్నాయండి, మృదువుగా. అదే మనం బయట కొంటే అవి నలిగిపోయి నలిగిపోయి మన దగ్గరికి వచ్చేసరికి మెత్తగా అయిపోతాయి, ఓడిపోయినట్టు. ఇలా తాజాగా ఉంటే మనకు కర్రీ టేస్ట్ అనిపిస్తుంది, వండుకోవాలని ఇంట్రెస్ట్ కూడా పెరుగుద్ది. మన చెట్లువే కాబట్టి చక్కగా కట్ చేసి ముక్కలు తరిగి పెట్టుకున్నాను. మిక్సీ జార్లో ఒక 2-3 స్పూన్ల వరకు నువ్వులు, కొబ్బరి, ఒక ఉల్లిగడ్డ, 2 టమాటోలు, కొద్దిగా పెరిగేసి మెత్తగా పేస్ట్ చేసుకొని కొద్ది గ్రేవీ ఉన్నట్టు మనం వండుకుంటే బాగుంటుంది. ఆ కళాయిలో నిన్న పూరీలు చేశానండి, ఆ ఆయిల్ అయితే తీసాను.
కొద్దిగా అదే కళాయిలో పాలమిగడ వేసుకున్నాను. పాలమిగడతో వంటలు చాలా బాగుంటాయండి, టేస్ట్గా, ఆరోగ్యంగా కూడా ఉండొచ్చు. నాకు ఈ మధ్యన పాలమిగడ ఎక్కువగా లేకపోవడం వల్ల నేను చేయట్లేదు. కానీ గానుగ నుంచి తెచ్చుకున్న కొబ్బరి నూనె, నువ్వుల నూనె, అట్లానే మనకి పల్లీలు కానివ్వండి, ఈ నూనె కూడా బాగానే ఉంటుంది. బరువు పెరగకూడదు అనుకుంటే ఇలా పాలమిగడ లేదంటే కొబ్బరి నూనె యూజ్ చేస్తే బరువు అనేది పెరగకుండా బాగానే ఉంటారు. కొద్దిగా ఆవాలు, జీలకర్ర, పసుపు వేసుకొని కాసేపు ఆ నెయ్యి అంతా పైకి వచ్చే వరకు వేపుకున్న తర్వాత ఈ మిక్సీ జార్లో వేసుకున్న టమాటా పేస్ట్ అంతా కూడా వేసుకొని, మీరు ఎంత కారం తినగలిగితే అంత కారం, కొద్దిగా రాళ్ళుప్పు బాగా కలిపేసి మనం తరిగి పెట్టుకున్న బెండకాయ ముక్కలన్నీ కూడా వేసుకోవాలి. మీకు ఇంకా బెండకాయ పచ్చివాసన ఉంటుందంటే ఫస్ట్ ఆయిల్లో ఫ్రై చేసి తీసేయండి, అప్పుడు పచ్చివాసన అనేది అనిపించదు. బెండకాయ ఎలా వండినా టేస్ట్ బాగుంటుంది. అంతేకాదండి, మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పిల్లలకి ఎక్కువగా బెండకాయ పెట్టినట్లయితే జ్ఞాపక శక్తి అనేది పెరుగుతుంది, ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఇలా మూత పెట్టి కాసేపు ఉడికించుకున్న తర్వాత మనకి ఆ నెయ్యి అంతా కూడా పైన ఆయిల్ రూపంలో పైకి వస్తుంది కదా, టేస్ట్ చాలా బాగుంటుంది. మంచి సువాసన అయితే వస్తుందండి నెయ్యి వాసనతో. నేను ఎక్కువగా ఇలా పాలమిగడతో వండేదాన్ని, కానీ ఈ మధ్యన పాలమిగడ కొద్దిగా ఉంది, దాంతోనే మా మనవరాలు చపాతీల్లోని బ్రెడ్లోని పెట్టుకుని తినేసిన వల్ల ఇక పాలమిగడతో వంటలు అనేది బాగా తగ్గించాను. చాలామంది ఫోన్ చేసి కూడా అడుగుతున్నారు, పాలమిగడతోనే వండండి, మేము అలా చూసి మీరు ఎట్లా వండితే అట్లా చూసి కూడా మేము చాలా వండుకొని తిన్న వల్ల వెయిట్ లాస్ అయ్యాము, బాగుంది, ఆరోగ్యానికి కూడా టేస్ట్ కూడా బాగుందని అడుగుతున్నారు. అప్పుడప్పుడు చేస్తానండి, టేస్ట్ చాలా బాగుంటుంది.